లూకా సువార్త 22వ అధ్యాయము
లూకా 22వ అధ్యాయం
22వ అధ్యాయం
60వ వచనము నుండి
60 వచనం నుండి 69వ వచనం వరకు.
69వ వచనము వరకు. అందుకు పేతురు,
అందుకు పేతురు, ఓయి, నీవు చెప్పినది
ఓయి, నీవు చెప్పినది నాకు తెలియదనెను.
నాకు తెలియ
తెలియదని.
అతడింకనూ మాటలాడుచుండగా
అతడు ఇంకను మాట్లాడుచుండగా
ఇంకను మాట్లాడుచుండగా
వెంటనే కోడి కూసెను.
వెంటనే కోడి
వెంటనే కోడి
అప్పుడు ప్రభువు
కూసెను. అప్పుడు ప్రభువు
ప్రభు
తిరిగి పేతురు వైపు చూచెను గనుక
తిరిగి పేతురు వైపు చూచెను గనుక
కనుక
పేతురు,
పేతురు,
పేతురు
నేడు కోడి కూయక మునుపు
నేడు కోయక మునుపు
కోడి కూయకమునుపు
నీవు ముమ్మారు నన్ను
నీవు ముమ్మారు నన్ను
నీవు ముమ్మారు నన్ను ఎరుగునందువని
ఎరుగనందువని
నన్నుని
ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకుని
ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుని వెలుపలకు పోయి
వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
పోయి
సంతాపపడి ఏడ్చెను.
తప్ప ఏడ్చింది.
యేసును పట్టుకొనిన మనుష్యులు
యేసుని పట్టుకుని మనుషులు
మనుషులు
ఆయనను అపహసించి
ఆయనను
నన్ను అపహసించి
కొట్టి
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 ఆయన ముఖము కప్పి,
ముఖము కప్పి
కప్పి
నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపుమని
కొట్టిన వాడెవరో ప్రవచించమని
ఆయనను అడిగి
ఆయనను అడిగి
అడిగి
ఆయనకు విరోధముగా
ఆయనకు విరోధంగా
విరోధంగా
ఇంకను అనేక దూషణ వచనములాడిరి.
ఇంకను అనేక దూషణ వచనములాడిరి.
వచ్చిన
ఉదయము కాగానే
ఉదయము కాగానే
కాగానే
ప్రజల పెద్దలను,
ప్రజల పెద్దలను,
ప్రతి పెద్దలు, ప్రధాన
ప్రధాన యాజకులను,
ప్రధాన యాజకులను,
యాజకులు,
శాస్త్రులను
శాస్త్రులను
ఆస్తులను
సభకూడి ఆయనను తమ మహాసభలోనికి తీసుకుని పోయి,
సభకూడి ఆయనను తమ మహాసభలోకి తీసుకుని పోయి,
పోయి
నీవు క్రీస్తు అయితే
నీవు క్రీస్తు అయితే
అయితే
మాతో చెప్పుమనిరి.
మాతో చెప్పమనిరి.
చెప్పండి.
అందుకైన, నేను మీతో చెప్పిన యెడల
అందుకైనా నేను మీతో చెప్పిన యెడల
నీతో చెప్పిన
మీరు నమ్మరు.
మీరు నమ్మరు.
నమ్మరు.
అదియుగాక
అదియుగాక
అదిగాక
నేను మిమ్మల్ని అడిగిన యెడల
మిమ్మల్ని అడిగిన యెడల
నేను మిమ్మల్ని అడిగిన యెడల
మీరు నాకు ఉత్తరము చెప్పరు.
మీరు నాకు ఉత్తరం
మీరు నాకు ఉత్తరము చెప్పరు.
ఇది మొదలుకొని
చెప్పారు.
ఇది మొదలుకొని
వెనుకని
మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు
మరియు
మహాత్మ్యము గల
మహాత్మ్యము గల
తిగ్గుల
దేవుని కుడిపార్శ్వమున
దేవుని కుడి పార్శ్వమున
దేవుని పాశమా
ఆసీనుడగునని
ఆసీనుడగునని
ఆశీనులగునని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.